ఇక్కడ డేటా అంతా మనం పొందుపరుచుకుని రికార్డ్స్, ఎవరెవరు వచ్చినారు, ఎవరెవరు కలిసినారు, ఫీడ్బ్యాక్ ఫామ్ కూడా తీసుకుంటున్నాం సార్. 6,000 రూపీస్ ఫర్ క్రిమేషన్, కర్ర, నూనె, ఒత్తులు, దీపం, సర్వ్ పూడికలకు 2,500.
సర్వ్ చేస్తారు.
This is only labour, no profit, no loss.
లేబర్
స్వర్గధామం దీన్ని సేవతోనే చేస్తుంది సార్.
ఇక్కడ ప్రాఫిట్, ఇక్కడ ప్రాఫిట్ ఉంది.
బార్గెన్ చేయకుండా ఫిక్స్ అయిపోతుంది.
ప్లస్ ఫ్రీజర్ బాక్స్ ఫ్రీగా ఇస్తున్నాం. వైకుంఠంలో మాత్రం డ్రైవర్ భత్తా ఇస్తున్నాం 1,000 రూపీస్.
డీజిల్ వాళ్ళు వేసుకోవాలా?
వాళ్ళు వేసుకోవాలి.
మనమే డీజిల్ మనమే
డీజిల్ కూడా మనమే ఇస్తున్నాం సార్.
డ్రైవర్కి ఒక్కటి ఇస్తున్నాం సార్, అంతే.
1,000 రూపీస్ ఇస్తున్నాము.
డ్రైవర్ ఒకటి భత్తా అంతే, డీజిల్ We are collecting 1000, దాంట్లో మనం డ్రైవర్కి ఇస్తున్నాము.
మరి బాడీ ఎక్కడికైనా తీసుకొని రావాలంటే మళ్ళీ డీజిల్ వేసుకోవాలి కదా.
అంటే ఇప్పుడు మొదటికి నంద్యాలకనే అనుకుంటున్నాం సార్. ఇంకా ఇప్పుడు చౌలూరు, బీకోడూరు
సార్, ఎవరికన్నా ఆర్థిక ఇబ్బందులు ఉంటే మనమే ఫ్రీ చేస్తాం.
ఫ్రీగా చేస్తున్నాం సార్. బీద వాళ్ళకి ఇప్పుడు ట్రైన్లో వస్తుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ అడిగాను సార్, చాలా మందికి సడన్ లో కొలాప్స్ అయింది ట్రైన్.
కరోనాలో ఇబ్బంది పడినా
కరోనాలో సార్ మేము ఆపలేదు సార్. అక్కడ శివ విగ్రహం
ఎండకు సార్.
7వ సంవత్సరంలో మున్సిపల్ కౌన్సిల్ తీర్మానంతో 7 ఎకరాల హిందూ శ్మశాన వాటిక అభివృద్ధిని చేసి దాన్ని నిర్వహించేదానికి కౌన్సిల్లో తీర్మానం చేశాం. Deputy chief inspector of factory Shivakumar Reddy గారి సారథ్యంలో మేమందరం కూడా దీన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొని ఇంటింటికి తిరిగి 4 కోట్ల రూపాయలతో ఈ యొక్క స్వర్గధామం అనేటువంటి గౌరవప్రదమైన, పరిశుభ్రమైన, ఆహ్లాదకరమైన ఒక అంతిమయాత్రలకు ఆనందంగా మనము స్వర్గానికి పంపించే స్థలాన్ని స్వర్గధామాన్ని నామధేయం చేసి చేశాం. మొదటగా బస్ స్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి వెనకల చేశాము. అయిన తర్వాత కరోనా పీరియడ్లో కూడా ఒక్కరోజు కూడా ఆపకుండా రోజుకు 10 శవాలు వస్తున్నా కూడా ఇక్కడ మనము దహన సంస్కారాలు అన్నీ చేశాము. ఇప్పుడు ఈ స్వర్గధామం ఒక అందమైన బృందావనంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో రాశివనం 12 రాసులకు 12 మొక్కలు, 27 నక్షత్రాలకు 27 మొక్కలు, మధ్యలో 2 ఎకరాల్లో పూలు, కాయలు, తీగలు, పెద్ద చెట్లతో ఒక బృందావనాన్ని కూడా మనం తయారు చేశాం.
స్వర్గధామం హిందూ శ్మశాన వాటికలో మేము అందిస్తున్నటువంటి వసతులు, సౌకర్యాలు, చనిపోయిన వెంటనే మాకు ఫోన్ కాల్ రాగానే వాళ్లకు వైకుంఠ రథం పంపించడం, వాళ్ళ ఇంటి దగ్గరికి ఏ విధంగా చేయాలి దహన సంస్కారాలు ఆరు అంతిమ చర్యలు, ఇంటి దగ్గర స్నానం కానీ పాడెను పడుకోబెట్టడం కానీ వాటికి అంతిమ సంస్కారాల సేవాదళ్ళని కార్యకర్తలను వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం. ఫ్రీజర్ బాక్స్ని కూడా వాళ్లకు పంపిస్తున్నాం. 3 ఫ్రీజర్ బాక్సులు ఉచితంగానే మనం ఇస్తున్నాం. ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు పెట్టుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత హరిశ్చంద్ర ఘాట్ దగ్గర దింపుడు కళ్ళెం చేశాం. అక్కడి నుంచి కాల్పులు చేసేవాళ్ళు దహన వాటికలకు, పూడుపులు చేసే వాళ్ళకు కూడా ఒక సీక్వెన్స్ ప్రకారం మనము పూడికలు చేస్తూ ఉన్నాం. దహనాలు చేసే వాళ్లకు కూడా ఇబ్బంది లేకుండా కర్ర, నూనె, పూజ సామాగ్రి, వసతులు అన్నీ కూడా మనము స్వర్గధామమే చేస్తూ ఉంది. ఇటువంటి 7 ఎకరాల్లో ఎవరైనా ఇక్కడికి వస్తే ఇది ఏదో శ్మశాన వాటిగా కాకుండా ఇక్కడికి వస్తూనే మన ఇంట్లో చనిపోయిన వ్యక్తికి గౌరవప్రదంగా ఆహ్లాదకరంగా ఉండాలని ఈ కొత్త ప్రాజెక్టు మేము తీసుకొని వచ్చాం. 13 అడుగులున్న ధ్యానముద్రలో ఉన్న శివుడు, ఇంతటి అందమైన బృందావనం శ్మశాన వాటికలో నాకు తెలిసి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ఇంత మంచి శ్మశాన వాటిక ఎక్కడా లేదని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మాకు మన ముఖ్య నంద్యాల ఎమ్మెల్యే మంత్రివర్యులు ఉన్నారు, చైర్పర్సన్ ఉన్నారు, కమిషనర్ ఉన్నారు. మేము మున్సిపాలిటీ ద్వారా డ్రైనేజీలు చేసుకున్నాము. 17,80,000 రూపాయలు రమేష్ నాయుడు అతని టెండర్తో మనకు డ్రైనేజ్ పనులు చేశాము. సిఎఫ్ఎంఎస్లో కూడా దానికి నంబర్ శాంక్షన్ అయింది. ఇది మాజీ పార్లమెంటు సభ్యులు ఎంపీ ల్యాడ్స్ నుంచి మనకు 10 లక్షలు బృందావనానికి మనం శాంక్షన్ చేయొచ్చు. చెట్టు కింద శివుని సన్నిధిలో చేసేటువంటి ఇది, అటువంటిది కూడా ఈ కార్తీక మాసానికి మనం ఇక్కడ చేయాలని మేము అనుకుంటున్నాము. అలాగే ఈ శివుని విగ్రహం ముందు ఉన్నటువంటి దాన్ని కూడా, ఇది ఒక పవిత్రమైన ప్రదేశమే కానీ అంటరాని ప్రదేశం కాదు. నిజంగా శివుడు ఉండేటువంటి రుద్రభూమినే ఈ శ్మశాన వాటిక. నవనిర్మాణ సమితి అన్నిటికంటే ముఖ్యం పేరు చెప్పాల్సింది శేషుబాబు గారు. అతను 2017 నుంచి 7 సంవత్సరాలు మీరు చూస్తున్నటువంటి ఈ సివిల్ కన్స్ట్రక్షన్స్ అన్నిటికి కూడా ప్లానింగు, ఎగ్జిక్యూషను, సిమెంటు, స్టీలు అన్నింటికీ తన వంతు పూర్తి సహకారాన్ని అందించినందుకు మేము నిజంగా అతనికి చేతులెత్తి నమస్కరించాల్సిందే. ఇక అందరం కూడా స్వర్గధామం సేవకులము, దీనికి కట్టుబడి ఉన్నాము.
దశదిన కర్మలకు అయ్యవారు వచ్చినప్పుడు హోమగుండాలు, తలనీలాలు సమర్పించుకునేదానికి అక్కడ ఒక షెడ్డు, తర్వాత వాళ్ళకి అయిన తర్వాత సంస్మరణ సభలు చేసుకునేదానికి పెద్దవాళ్ళు టీజీ వెంకటేష్ గారి ఎంపీ ల్యాడ్స్ నుంచి 25 లక్షలతో కమ్యూనిటీ హాలు, ఇన్ని వసతులు సౌకర్యాలతో హిందూ శ్మశాన వాటిక నంద్యాలలో ఉండడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందని చెబుతూ, ఇంకా దీనికి కొద్దిగా మాకు ఆర్థిక వనరులు అవసరం ఉంది. పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా అందరి ముందర మేము చేతులెత్తి అర్థిస్తున్నాము, మాకు సహాయం చేయండి. ఇంకా దీన్ని ఉన్నతమైన రీతికి స్వర్గధామాన్ని తీసుకొని పోతామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి మధుసూదన్ రావు గారికి, ఇతర పెద్దలకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఏం కావాలి గవర్నమెంట్ నుంచి?
శ్మశాన వాటిక అంటే ప్రతి ఒక్కరి దృష్టిలో అది ఒక
నీళ్ళు మీ అవసరాలు ఏమి? ఇక
సార్ ఇంకాస్త షేడ్ చేసుకోవాలి, వాటర్ డ్రైనేజ్ ఇంకా బయటికి పోయేదానికి బయట మున్సిపాలిటీనే చేసేవారు.
భయంకరమైనటువంటి వాతావరణం అనేది అందరికీ తెలుసు. కానీ అలాంటి వాతావరణాన్ని మారుస్తూ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావాలని గతంలో ఈ నవనిర్మాణ సమితి వారు
ఇంకొక వైకుంఠ రథం కావాలి సార్. ఒక 6 to 8 lakhs
అడగదాం
స్వర్గధామాన్ని రూపకల్పన చేయడం జరిగింది.
7 lakhs అది అడిగితే ఒక వైకుంఠ రథం మనకి ఇచ్చేస్తే కన్ఫర్మ్ గ్రానైట్
అలాగే గత 2017 నుంచి మున్సిపాలిటీ వారు ఎవరైతే మున్సిపల్ కౌన్సిల్ మొత్తము వీళ్లకు చేదోడుగా ఉంటూ వాళ్ళకు మద్దతుగా ఉంటూ నిధులను కానీ మంజూరు చేస్తూ ఇక్కడ మా వంతు సహాయ సహకారాలు కానీ అందించడం
అంత ఇంత డబ్బు ఒక వైట్ కూడా అది మున్సిపాలిటీ రోడ్ ఏముంది ఇక్కడ?
మున్సిపాలిటీకి ఇంకొక డ్రైనేజ్ సిస్టమ్ ఉంది సార్.
జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్కి
ఇదంతా మీ సొంతమే కదా
ఇదంతా సొంతం సార్.
కానివ్వండి, ఇలా ఎన్నో
బయటికి వాటర్ పోయేదానికి లేదు.
మున్సిపాలిటీ.
కార్యక్రమాలలో మా వంతు కృషి కానీ దీంట్లో చేయడం జరుగుతుంది.
ఈ డ్రైనేజ్ బయటికి
గతంలో కానీ ఎంపీ ల్యాండ్స్ కింద 10 లక్షలతో ఈరోజు ఒక బృందావనాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి విచేసే వారికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఇస్తున్నటువంటి నవనిర్మాణ సంస్థ
సెక్రటరీ చేయలే
3 ఫీట్ షెడ్ అది సార్
వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఎలాంటి అభివృద్ధి
నీళ్ళు పోయినా
చేస్తున్నాం సార్. అవన్నీ అదంతా చేసేదానికి ఒక లక్షలు ఇస్తున్నారు.
కార్యక్రమాలకైనా మున్సిపాలిటీ తరపున మా కౌన్సిల్ ఎప్పుడు ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వాళ్ళకందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అది ఏం చేస్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ మధుసూదన్ గారు నన్ను వచ్చి స్వర్గధామం చూడమన్నారు. నవనిర్మాణ సమితి అంటే మీకు అర్థమవుతుంది కదా, నవము నిర్మాణము సమితి విధంగా ఏర్పడినారు ఇవంతా.
అవుతుంది.
నేను దాదాపుగా 25 సంవత్సరాల క్రితం రాజమండ్రిలో మీరు చూసింటారు, కైలాసం కట్టించాం.
కైలాసం
అప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా ఉన్నాడు, ఆయన ఐఎస్ఆర్ డైరెక్టర్ ఆర్డీఓగా. తర్వాత ఆ పట్టపగలని చెప్పి ఒక ఆయన గోదావరి గట్టు మీద ఇట్టనే స్వర్గధామం నిర్మించారు. మరి అది ఒకసారి పోయి చూసి వస్తే చాలా ఎక్సలెంట్గా కట్టాడు. నిజంగా స్వర్గధామం లెక్క ఉంటుంది. దీన్ని సపరేట్ చేశాడు, ఎందుకంటే గోదావరి గట్టు కాబట్టి ఆ లుక్, ఆ లొకేషన్ అది చూస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
చూశాను సార్, చూశాను సార్.
చూసారా మీరు? అతను ఆ పేరే పట్టపగలు, అతని పేరేమో నాకు తెలియదు కానీ అందరూ పట్టపగలు అని పిలుస్తారు.
విజిటర్స్. అవును.
నేను యనమల రామకృష్ణ గారు అప్పుడు స్పీకర్గా, నేను డిప్యూటీ స్పీకర్ ఉన్నాం. నన్ను ప్రత్యేకంగా వచ్చి పిలిచినాడు, మీరు రావాలా అని చెప్పి.
కదలా కిషోర్.
నేను పోయి చూసా, కాపమ్మని ఎక్కువ పుట్టి తెలుసు అతన్ని చాలా వండర్ఫుల్గా చేసిండు. ఇప్పుడు దాదాపుగా మాకు దగ్గర దగ్గర ఈ కృష్ణా పుష్కరాలు కూడా వచ్చినాయి, గోదావరి పుష్కరాలు సారీ, అవి కూడా రావడం వల్ల ఆ ఫండ్స్ ఈ ఫండ్స్ కలిపి మరి వాళ్ళు ఫండ్స్ అడగలే, మీ అవుట్ సైడ్ లొకేషన్ మీరు చేయండి, లోపలంతా మేము చేసుకుంటామని చెప్పారు.
ఏం అంటే కాదు, వెనక్కి కాదు.
దాదాపు కొంత ఆ రోజుల్లో కోటి రూపాయల పైన ఖర్చు పెట్టారు వాళ్ళు. ఇప్పుడైతే ఎన్ని కోట్లు అయితే నాకు అది అంచనా లేదు, కానీ అది చాలా బ్రహ్మాండంగా. అదే కాక శివుని విగ్రహం కూడా అక్కడ చూసింటారు మీరు రాజమండ్రిలో,
కంప్రమైజ్ అనుకుంటే మనిషిని
పెద్ద
రాజమండ్రి బయట నుంచి కనపడుతుంది అది అంత బ్యూటిఫుల్గా ఏర్పాటు
బయట నుంచి కనపడుతుంది సార్.
స్టాండ్ పెట్టుకోలేదు.
చేశారు అక్కడ. నేను పోయి చూసా, చాలాసేపు కూర్చున్న గార్డెన్ వండర్ఫుల్ గార్డెన్ మెయింటైన్ చేసిండు. అంటే అక్కడ కడియమని కూడా బాగా
కింద పట్టుకో.
హెల్ప్
అక్కడంతా ఇది ఉంది కదా, పాము ఉంది, అన్నీ వాళ్ళే చేశారు మొత్తం. అందరూ కలిసి చేశారు. ఇక్కడ కూడా పాపం నంద్యాలలో అన్ని కమ్యూనిటీ మేజర్గా అయితే మీరు వైశ్య కమ్యూనిటీ చేశారు, మిగతాది కొంతమంది రాజారాం లాంటి పెద్దలు
ఏదన్నా అనుకుని
వాళ్ళు కూడా దానాలు చేశారు. ఇప్పుడు మనిషికి మిగిలేది ఏముంది చివరికి ఇదే, ఇటు 3 2 ఇటు 4, అంతకన్నా ఏం మిగిలేదు, తీసుకోపోయేది ఏం లేదు. కాబట్టి ఇది అదే కంపల్సరీగా మనిషి ఇండ్లు అంటే ఇక్కడే ఉంది. మురిస్తే ఏదే ఇండ్లు అంది, కాలిపోతే సరే ఆవిరైపోతాడు. అదే మతాల ఆచారాలు సంస్కృతి బట్టి సంస్కారాన్ని బట్టి ఉంటుంది, దాని గురించి మనం అందులో పోకూడదు.
వెనక్కి జరుగు.
చాలా బ్రహ్మాండంగా ఈ ఐడియా అంటే నాకు చూసినంత రాజమండ్రి చూశాను నేను. తర్వాత మన నంద్యాల కూడా చాలా బ్రహ్మాండం బాగా చేశారు, చాలా చక్కగా చేశారు. దాన్ని కూడా గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చి కౌన్సిల్ కూడా సహకారం చేసింది. మళ్ళీ ఇంకా ఫండ్స్ కావాలంటున్నారు. కొంత గతంలో ఎంపీ ల్యాడ్స్ తీసుకున్నాము, మళ్ళీ ఎంపీ ల్యాడ్స్ ఇప్పిస్తే ఇంకొక వైకుంఠ వెహికల్ కావాలన్నారు. ఇంతకుముందు సాయిబాబా ఉండేది.
సాయిబాబా గుడి తరఫున ఉంది.
నేను
కొద్దిగా parking benches, lawns, walking tracks ఇవన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయి సార్.
అదే ఇప్పుడు ఏరియాని బట్టి మీరు చేసుకోవాలి. అవి మీకు సేఫ్టీ ఏరియా
అవును సార్.
పొట్ట గుర్తొస్తుంది, వెనక్కి వెనక్కి
అంటే వాకింగ్ ట్రాక్ మీ
సార్.
అంటే ఏమవుతుంది? అవుతున్నారా ఏమన్నా?
మీ area, what I'm talking about the area, safety or not అనేది మీరు ఆలోచించి మార్నింగ్ వస్తాం,
మళ్ళీ చూడు. పొట్టి పెట్టమంటారా?
సార్
అదేనా?
దాన్ని బట్టి మీరు చేసుకోండి.
ఇక్కడ చాలా సేఫ్గా ఉంది సార్.
అక్కడే సేఫ్టీ లేదు మీ ఊర్లో నంద్యాలలో.
లేదు సార్, ఇప్పుడు స్కంద వెంచర్ వస్తాం సార్.
అది వచ్చేది ఇప్పుడు చచ్చేది ఎప్పుడమ్మా కొనేటోళ్ళ సేఫ్టీ అయితే మీరు కట్టుకోండి, దాని దూరం తెలుసుకోలేదు.
రికార్డింగ్ సేఫ్టీ
ఎందుకంటే సేఫ్టీ ప్లేస్ కదా, లేడీస్ కదా వచ్చేది ఎక్కువగా.
అవును సార్.
ఇప్పుడు లేడీస్ అవేర్నెస్ వచ్చింది మన దగ్గర. ఎవడు లేక మీరు చదివినారు పేపర్లో 60 మంది 60% మొగులు చేయడంలే, 60% లేడీస్ అసలు వాకింగ్ ఎక్సర్సైజ్ అంటే లేదు అట్లా భారతదేశంలో.
అయ్యో, హాస్పిటల్ 0 0 0
మొగళ్ళు కూడా అంతకన్నా ఎక్కువ శాతం ఉంది. కాబట్టి అది అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి మీరు డాక్టర్ గారు. మీరు నేనైతే బాగా చేస్తాము, మిగతా వాళ్ళు కూడా బాగా చేయాలి.
చేస్తాం సార్.
అది చాలా సంతోషం. మీకు ఏదైనా చెప్పారు, నేను శబరితో కూడా మాట్లాడి అంతా కూడా కొంచెం ఫండ్ తీసుకొని ఆమె కొంచెం ముందు నారాజు అయిపోయింది, ఏమన్నా అంకుల్ చేసి పెట్టాను అని.
మధ్యాహ్నం సార్.
పోయినోడు పోయాడమ్మా, ఉండేటోళ్ళని చూసుకో, పొరపాటు అయిపోయింది వాళ్ళది. రాజకీయం అంతా సైకిలింగ్ తిరుగుతూ ఉంటుంది, ఎవడేమో శాశ్వతం కాదు ఇది.
ఉంటుంది. ఇది శాశ్వతం, పర్మనెంట్ ప్లేస్ ఇది.
ఇది పర్మనెంట్
కాబట్టి దీని గురించి ఇక్కడ మా పార్టీ ప్రెసిడెంట్ ఉండే, సరే ఆయన ఇష్టం, ఆయన మళ్ళీ అట్లా మారే ఇట్లా ఈ పిల్లల్ని ఏమి తీసుకొచ్చి రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు అటు తిరిగింది. ఏమంటే రాజకీయాలు తెలియదు పిల్లకు ఇప్పుడు అదైతే సరే. కాబట్టి రాజకీయాల్లో మార్పు చేర్పులు జరుగుతూ ఉంటాయి, దాని గురించి ఆలోచన చేయకూడదు. మనం నంద్యాలలో అటువంటి ఏమీ లేవు. మనం అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రాంతం కావాలి, అందరం ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉండి మనం చేసుకుంటే ఏదైనా చిన్న చిన్న గొడవలు అయితే అభివృద్ధి కాదు. ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి అంటే మీకు తెలుసు కదా, ఎప్పుడు కమ్యూనిటీ జరిగేది.
తెలుగుదేశం అవును సార్.
అటువంటిది హైదరాబాద్ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత హైదరాబాద్ డెవలప్ అయిందంటే చంద్రబాబు వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా ఎలా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేశారు కాబట్టి అది సక్సెస్ అయింది. ఈరోజు IT వచ్చింది, దాదాపు 40, 60, 70 లక్షల జనాభా ఒకటేసారి పెరిగిపోయింది. 1,20,000 120 క్రోర్స్ అది నంద్యాల పనిచేసిన కమిషనర్ని బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు ఇది ఈయన కూడా నేనే ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చింది.
సార్ మీరు
నేను 25 ఏళ్ళ 4 ఏళ్ల కిందట నా దగ్గరకు వస్తే నా దగ్గరకు వస్తే ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చారు.
99లో ఇచ్చిన సార్.
నేను ఇక్కడికి వచ్చినాడంటే నేను కనుక్కునే నిరంజన్ రెడ్డి అయితే నీకు పోస్టింగ్ నేనే ఇచ్చాను కదా అని మర్చిపోలే ఆ పేరు.
మీ మేధస్సుకు
ఫస్ట్ ఆయన పోయేశాడు. అడుగు ఆయన్నే ఫస్ట్ ఆయన నేను పోస్టింగ్ ఇచ్చిన నీకు అని చెప్తే అవును సార్ అన్నాడు.
చెప్పినాడు సార్ ఫస్ట్లో నిరంజన్ రెడ్డి అంటేనే నేనే పోస్టింగ్ ఇచ్చింది అన్నాడు నాతో ఉంటే.
అట్లా హైదరాబాద్ మనకు ఉన్న కమిషనర్లు అందరూ చుట్టుపక్కల నంద్యాల ఉండి పనిచేసిన వాళ్ళకి వేసాను. శేరిలింగంపల్లి కానీ, కూకట్పల్లి కానీ, కుత్బుల్లాపూర్ కానీ, మల్కాజ్గిరి కానీ, ఎల్బీ నగర్ కానీ, కాప్రా, ఇట్లా రాజేంద్ర నగర్, నంద్యాలలో ఎవరైతే ఫ్రీ చేశారో అందరికీ వేసారు. బాగా చూశాను. 56 సమ్మర్ స్టేషన్ ఏర్పరిచాం. మార్కాపురం పోతే ఎక్కడ ఏడ మార్కాపురం ఏడగొన్నాము చూస్తే మార్కాపురం ఏడుగుండపల్లి దగ్గర తీసుకొచ్చే కాలం పోతూ ఉంటుంది నీళ్ళు. ఆ రకంగా సమ్మర్ ట్యాంకులు లేవు. నేను నా కడపలో పోతే ఆమె మాధవి అడుగుతుంది, మాకు సమ్మర్ ట్యాంక్ లేదు ఎట్లా మాకు మున్సిపాలిటీకి అని. కమిషనర్ చెప్పాడు, ఏడ ఉన్నారు 10, 15, 20 కిలోమీటర్లు పోవాలి, మరి గ్రావిటీ వాటర్ తీసుకోవాలా, పంపింగ్ చేయాలా, మళ్ళీ ఇక్కడ తీసుకురావాలా, అది నాన్ ప్లాన్, మనకు ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ ఆదాయం తక్కువ అవుతుంది. డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తారు.
మొక్క నాటుతున్నాడు పరమశివుని విగ్రహం ముందు. రాశివనంలో ఒక రాశి మొక్కను నాటడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. సార్, మీరు నాటినటువంటి మొక్కను పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మీకు ఫోటోలో చూపిస్తాము.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.